ఎన్ఆర్ఏ న్యూస్ కి స్వాగతం ఈ రోజు వార్తా విశేషాలు అనేది వద్దు ఎస్సీసీ ప్రజలందరూ అక్కడ మీరు చిన్న వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టద్దండి నీకు ఏం వాళ్ళ నేను వాళ్ళతో చేయించా అంతే కాని కమలపాకులు అమ్ముకునే వాళ్ళ దగ్గర ఎంత వస్తుందా నలభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుంటే వాళ్ళు రోజంతా కూర్చొని అమ్ముకుంటే నూరు రూపాయలు కాదు మీరు యాభై రూపాయలు తీసుకుపోతే వాళ్ళు సరికేం తీర్చుకోవాలా వాళ్ళు ఇంటిని పోషించుకోవాలా గారు ఇది ఇంకా మారలేదు నార్మల్ రేట్ మనం మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా చెక్ చేయాల మార్కెట్ ముఖ్యంగా చిన్న చిన్న పెట్టుకుంటారు వాళ్ళ దగ్గర కూడా ఇబ్బందులు పెడతా ఉన్నాడు ఈయనకి ఇల్లు టెండర్ వేసిన వీళ్ళు నష్టపోకూడదు లారీ వెహికల్స్ ఏవైతే వస్తున్నాయో అవి కొంచెం కంట్రోల్ చేసి వీళ్ళకి డబ్బులు ఇప్పించి బయట నుంచి వచ్చే వెహికల్స్ దగ్గర మీరు తీసుకునే నిబంధనల ప్రకారం అది కూడా ఎక్కువ కానీ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర విని పెద్ద నీకు నీకు సపోర్ట్ చేశాను కదా బయట నుంచి వచ్చే లారీల దగ్గర నువ్వు ఈ నిబంధనలు ఎంత ఉన్నాయో తీసుకో రెండు వందల యాభై మూడు వందలు కానీ కూరగాయలు వేసుకొచ్చే పనుల దగ్గర డిమాండ్ చేసి ఆ రైతులను ఇబ్బంది పెట్టినా లేదా చిన్న చిన్న వీళ్ళని ఇబ్బంది పెట్టినా నేనైతే ఉపేక్షించాలని చెప్తాను ఇదే పై చాలాసార్లు చెప్పినా ప్రతిసారి ఇది చెప్పాలంటే కరెక్ట్ కాదు కమిషనర్ గారు నాకు మీరు క్లియర్ చేసి పెట్టండి